బాపులపాడు మండలం హనుమాన్ జంక్షన్ కు చెందిన స్థానిక సీనియర్ నాయకులు కాకాని బాబు, శ్రీమతి అరుణ దంపతుల కుమారుడు కాకాని ధర్మ హీరోగా డ్రింకర్ సాయి సినిమాను తెరకెక్కించనున్నారు. ఈ సందర్భంగా మూవీ యూనిట్ సభ్యులు హనుమాన్ జంక్షన్ లో తొలుత శ్రీ అభయాంజనేయ స్వామి వారిని దర్శించుకుని నగరంలో సందడి చేశారు. అనంతరం స్థానిక కేఎస్ థియేటర్లో కేఎస్ శ్రేయస్ ఈవెంట్ ఆర్గనైజింగ్ సమక్షంలో టీజర్ రిలీజ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చిత్రంలో నటించిన హీరో కాకాని ధర్మ, హీరోయిన్ ఐశ్వర్య, నటులు కిరాక్సిత, రాజేష్ ఉల్లి, బ్రాహ్మణి, అంబర్పేట శంకర్, దర్శకులు, నిర్మాతలతో భారీగా అభిమానుల మధ్య టీజర్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా కాకాని బాబు మాట్లాడుతూ, సినీ ఇండస్ట్రీతో నాకు ఎప్పటినుంచో సంబంధాలు ఉన్నాయి. నాకు ఇరవై ఏళ్ల వయసులోనే పలు సినిమాలకు నిర్మాతగా చేశాను. నేను పుట్టి పెరిగిన ఈ వాతావరణంలో నా కుమారుడు సినిమా టీజర్ రిలీజ్ చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. మీ అందరి ఆశీర్వాదాలు నా కుమారుడికి కావాలి. చిత్రం యూనిట్ సభ్యులు మాట్లాడుతూ, డ్రింకర్ సాయి మూవీ యువతకు మంచి సందేశాన్ని ఇస్తుందని, ఇప్పుడు ఉన్నటువంటి యువత జనరేషన్ కి తగ్గట్టుగా ఈ సినిమాను రూపొందించి కేవలం మాస్ ఆడియన్స్ ని దృష్టిలో పెట్టుకుని ఈ సినిమాని తెరపైకి ఎక్కించనున్నామని దర్శక నిర్మాతలు తెలియజేశారు.
You guys, because uh, I know from how far you came to see me, I know. So I really respect that. And uh, you guys are the one who will make me feel what I am today and in the future. So thank you so much for coming. I really respect that. Love you guys. Thank you so much.
Thank you so much. ఒక్కసారి తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఒక మంచి మూవీతో మీరు అడుగు పెట్టాక మిమ్మల్ని మేము మర్చిపోము. ఇప్పుడు మీరు మా ఫ్యామిలీ ఒకసారి గట్టిగా క్లాప్ చేయండి. సో మీకోసం ఒక స్పెషల్ యాడ్ తీసుకొచ్చారు. And Nizam Nizam please come out the stage and thank you.
అలా అన్ని మనకి మెసేజ్ పూర్వకంగా డైరెక్టర్, ప్రొడ్యూసర్స్ చాలా ట్రై చేసి సినిమా చూసిన తర్వాత ఎవరైనా సరే, నేను చెప్తున్నా, ఈ సినిమా చూసిన ఎవరైనా సరే ఏడవలసింది చివరిలో. అంత బాగా చేశారు డైరెక్టర్, అంత బాగా తీశారు. తిరుమల శెట్టి మామూలు శెట్టి కాదు ఇది. మామూలు శెట్టి కాదు, సూపర్ డైరెక్టర్. మీకు ఆ రోజుల్లో బస్ స్టాప్, ఈ రోజుల్లో బస్ స్టాప్, అలాంటి సినిమాలకి ఈయన రైటర్. ఆ సినిమాల్లో అంత పండించి ఆ డైలాగ్స్ కానీ యూత్ ని రాబట్టడానికి కారణం ఈయనే. ఈ రోజు మారుతి గారు పెద్ద స్థాయికి వెళ్ళిపోయారు. మారుతి గారు పెద్ద స్థాయికి వెళ్ళిపోయినా కానీ మరి ఈయన మన సినిమా డైరెక్టర్ గా వచ్చారు. ఖచ్చితంగా అంత స్టఫ్ ఈ సినిమాలో ఉంది. సినిమా బాగా ఆడుతుంది. ఆడియన్స్ కూడా ఎక్కడ బోర్ ఫీల్ అవ్వరు. చాలా సరదాగా ఎంటర్టైన్ చేస్తారు సినిమాని. మీరు చూడండి, నేను థియేటర్లోకి వచ్చే సినిమా చూడండి, మీరే చెప్తారు. కాకపోతే ఏంటంటే పెద్ద పెద్ద సినిమాలకు కూడా ఇవాళ థియేటర్ జనాలు రావట్లేదు.
పక్కన కరువు ఆడుతున్నాం. ఎంత పెద్ద బడ్జెట్ సినిమా అది. ఉదయం ఐదు వేలు కలెక్షన్. ఏం చేయాలి అసలు? ఎలా అసలు ఈ సినిమా ఇండస్ట్రీ ఎలా సర్వైవ్ అవుద్ది, సినిమా ఇండస్ట్రీ పరిస్థితి ఏంటో అసలు అర్థం కావట్లేదు. అలాంటి స్థితిలో మరి చిన్న హీరోలు, ఎవరికి తెలియని హీరోలు, ఎవరికి తెలియని హీరోయిన్తో సినిమా వస్తే ఆడియన్స్ అసలు వస్తారా రారా? అసలు ఏంటి పరిస్థితి? చిరంజీవి గారు, చిరంజీవి గారు అబ్బాయి గారు ఇద్దరు పెద్ద ఏంటంటే ముందే తెలిసిపోతుంది జనాలకి. సినిమా థియేటర్లో ముందే గమనించేస్తున్నారు ఆడియన్స్, ఈ సినిమా బాగుందా బాగోలేదా. మరి ఇలా మీడియా మార్గాలు పెరిగిన తర్వాత ఆడియన్స్ కూడా బాగా ముందే అబ్జర్వ్ చేసేస్తున్నారు, ఈ సినిమాలో స్టఫ్ ఉందా లేదా, స్టఫ్ ఉందంటే ఓపెనింగ్ లేకపోతే లేదు, అలా జరుగుతుంది. మరి ఈ సినిమాని దీవించి, మా అబ్బాయిని దీవించి ఈ సినిమా చూసి నాకు సపోర్ట్ చేయాలని, ఈ సినిమాని జయప్రదం చేయాలని కోరుకుంటున్నా. అలాగే చిన్నపిల్లలు మరి అందరూ కష్టపడి యాక్ట్ చేశారు సినిమాలో. హీరోయిన్ కానీ సీత కానీ, సీత మీకు అందరికీ తెలిసే ఉంటుంది. హీరోయిన్ కన్నా సీత ఈ మధ్య ఈ మధ్యకాలంలో రోజు టీవీలో సీత వచ్చింది కాబట్టి ఈ సీత గురించి చెప్పక్కర్లేదు. మా ఐశ్వర్య గురించి చెప్పాలంటే లాంగ్వేజ్ తెలియకపోయినా చాలా కష్టపడి డబ్బింగ్ ఏమి తెలియకపోయినా కానీ చక్కగా సీన్లు పండించింది ఆమె. ఐశ్వర్యకి మరి ఆ టీంకి అందరికీ thanks చెప్పుకుంటున్నాను. పర్టికులర్ గా మా కుటుంబం, మా అబ్బాయి ఈ ప్రొడ్యూసర్స్ కి, ఈ డైరెక్టర్ కి రుణపడి ఉంటామని చెప్పుకుంటున్నాను. భవిష్యత్తులో మా అబ్బాయి పెద్దాడయ్యి ఎన్ని సినిమాలు చేసినా ఈ సినిమాలో ప్రమోట్ చేసిన వారికి మాత్రం ప్రత్యేక గౌరవం, ప్రత్యేక విలువ మేము ఉన్నంతకాలం ఉంటుందని చెప్పి సభాముఖంగా వాళ్ళకి thanks చెప్తున్నాను. Thank you.
Thank you so much sir.
Teaser YouTube T సిరీస్లో లాంచ్ అయింది. ఆ, చాలా మంచిగా వెళ్తుంది. ఎయిటీ పర్సెంట్, ఇంకో ట్వంటీ పర్సెంట్ కొంచెం నెగిటివ్ కమెంట్స్ వస్తున్నాయి, మరి ముఖ్యంగా నా క్యారెక్టర్ మీదే. నేను ఎక్కడైనా రాసిస్తా, మీరు అది చూసి ఫిక్స్ అవ్వద్దు. సినిమా చూశాక వచ్చి ఈ క్యారెక్టర్ బ్యాడ్ ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది అని మీరు చెప్తే నేను మీరు ఏది చెప్తే అది చేస్తా. హండ్రెడ్ పర్సెంట్ డ్రింకర్ సాయి అనే క్యారెక్టర్ మంచిగానే ఇన్ఫ్లుయెన్స్ చేసింది కానీ బ్యాడ్ ఇన్ఫ్లుయెన్స్ చేయదు. ఇదేంటంటే క్రౌడ్ బుల్ చేయడానికి యూత్కి కట్ చేసిన చేసిన టీజర్ అది. సో అలా అనుకోవద్దు ఆ క్యారెక్టర్ని. ఖచ్చితంగా మీరు సినిమా చూడండి, చూసిన తర్వాత అప్పుడు డిసైడ్ చేయండి ఆ క్యారెక్టర్ బ్యాడ్గా బ్యాడ్ బ్యాడ్గా ఇన్ఫ్లుయెన్స్ అయితే లేకపోతే.
వద్దు, సార్ వద్దులే సార్.